హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, నా పెళ్లి సిరీస్ ఆల్రెడీ మీకు పెడుతున్నాను కదా, ప్రతిదీ వీడియో చేసి మీకు పెడుతున్నాను కదా. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి పసుపు దంచడం అనమాట. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయన్నమాట. సో ఈ పసుపు కొట్టడం అనేది వ్లాగ్ ఎక్కడ మిస్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మేము ముందు రోజు ఏం చేసామంటే, నెక్స్ట్ డే పసుపు కొట్టడం ఉంది అంటే, పసుపు ముహూర్తం ఉంది అంటే ఆ ముందు రోజే మేము ఇలా కొన్ని బాక్సెస్ తెప్పించామన్నమాట. అంటే పసుపు కొట్టడానికి ఎంతమంది వస్తారు అన్న ఒక కౌంట్తోనే మేము కొన్ని బాక్సెస్ అంటే గిఫ్ట్గా ఇద్దామని చెప్పి తాంబూలాలు అవి ఇస్తారు కదా వచ్చిన వాళ్ళకి. సో వాళ్ళ కోసం అని చెప్పి మేము ఇలాగా బాక్సెస్ తీసుకొని వచ్చామన్నమాట. సో ఏంటంటే మేమంతా ఏం చేస్తున్నామంటే బాక్సెస్కి మూతలు అవి సరిగ్గా పడుతున్నాయా లేదా అని చెప్పి చూస్తున్నాము. పక్కనే ఒక చిన్న అమ్మాయి ఉంటుందన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా అసలు. మాకు హెల్ప్ చేయడానికి తను కూడా వచ్చేసింది. తను ఏంటంటే బాక్సెస్తోని వాటితోని ఆడుతుందన్నమాట. షేక్ హ్యాండ్ ఇమ్మంటే చూడండి ఇలా ఇచ్చి మళ్ళీ అలా తీసేసింది. బాక్సులతో చూడండి తను కూడా ఎలా ఆడుతుందో మొత్తం అక్కడున్న బాక్సెస్తో వాటితోని. సో ఇప్పుడు ఏంటంటే మేము చెక్ చేస్తున్నామని చెప్పాను కదా, బాక్సెస్కి మూతలు అవన్నీ కూడా సరిగ్గా పడుతున్నాయా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాం. అలా చెక్ చేయకపోతే మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది కదా పట్టకుండా, సో పాడైపోయినవి ఏమైనా ఉంటాయేమో అని చెప్పి అలా అవన్నీ చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఏంటంటే తాంబూలాలు పెట్టడానికి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అంటే ముందు రోజే పెట్టేయడం వల్ల మనకి చాలా వరకు టైం సేవ్ అవుతుంది కదా. ఆ నెక్స్ట్ డే మార్నింగే పసుపు కొట్టడం, సో ఇవన్నీ అంటే కొంచెం గజిబిజి గజిబిజిగా ఉంటుంది. సో ఏంటంటే ఇలాగా ఒక బాక్స్లో ఆకు, చెక్క, కాయిన్ ఇంకా కమలా పండు పెట్టాము. బనానాస్ ఏంటంటే నెక్స్ట్ డే పెట్టామన్నమాట. అరటిపళ్ళు కూడా పెడతారు కదా తాంబూలానికి. సో అప్పుడు పెడితే కొంచెం వేడికి ఇదైపోతాయని చెప్పేసి ముందు రోజు ఇవి మాత్రమే పెట్టి నెక్స్ట్ డే ఏంటంటే అరటిపళ్ళు కూడా ప్రతిదీ పెట్టేశాము. ఇలా తాంబూలాలన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేశామన్నమాట. సో వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈజీగా అవి ఇచ్చేయడానికి అయితే ఉంటుంది కదా మనకి. ఇంకా క్యారీ చేయడానికి పైన హ్యాంగర్లా కూడా వచ్చింది, బాగుంది బాక్స్ వచ్చేసి. అండ్ ఇప్పుడు ఏంటంటే అలాగే బాక్స్తో ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళడానికి కొంచెం కష్టమవుతుందని చెప్పి కవర్స్లో కూడా పెట్టేసి ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూసారు కదా, ఇలాగా పసుపు కొట్టడానికి అయితే ఈ రోకల్ని ఏంటంటే సిద్ధం చేస్తున్నాం అనమాట. ఇది ఒకటి శివుడు అంట, ఒకటి పార్వతి అంట. సో మనం పసుపు కొట్టేటప్పుడు వాటికి పూజ చేసి పళ్ళుతోని వాటితోని అన్నిటితోని కూడా ప్రసాదంగా వాటికి పెట్టి తర్వాత ఏంటంటే పసుపు అనేది దీనిపైన మనకి కొట్టాలి అని చెప్పి ఉంటుంది. కిందన ఏంటంటే చూసారు కదా మంచిగా ముగ్గులు అవన్నీ వేసి దానిపైన దీన్ని పెడతారు. దీన్ని పెట్టిన తర్వాత చూసారు కదా పసుపుతో ఏంటంటే మొత్తాన్ని కూడా ఇలా అలంకరిస్తారు. ఇంకా ఏంటంటే చూసారు కదా, తెల్లబొట్టు ఇంకా ఏంటంటే కుంకుమ కూడా ఏంటంటే మనకి నిండుగా ఉండాలన్నమాట. ఇది నార్మల్గా ఏంటంటే అలా అలా కాకుండా నిండుగా కనిపించాలి ఇది. సో అలా కనిపించడం కోసం అని చెప్పి ఇలా పసుపు రాసి బొట్లతోని వాటితోని బాగా అలంకరిస్తారనమాట. ఇంకా మా పార్థివ్ గారు చూడండి, అంటే మేము కొన్ని ఫ్లవర్స్ అక్కడ జల్లుదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి అలా పొట్లం కట్టుకొని ఆ చెట్టుకున్న ఫ్లవర్స్ అన్నిటిని కూడా తెంపి అందులో వేస్తున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా పసుపులు కుంకాలు అవన్నీ కూడా చూసారు కదా, మొత్తం పైనుంచి కింద వరకు ఎన్ని పెడుతుందో మా వదిన పెడుతుంది అనమాట ఇవన్నీ. సో అవన్నీ పెట్టేసిన తర్వాత ఈ పై పార్ట్ ఉంటుంది కదా, దానికి ఏంటంటే ముగ్గులతో పెడుతుంది అనమాట. అంటే కమలాలు ఇంకా వచ్చేసి కొంచెం చూసారు కదా డిజైన్స్తోని మొత్తం అంతా ముగ్గులతోని పెడుతుంది. ఇలా అంటే నాకు అప్పటికే అది చాలా నిండుగా కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే ఇంకెంత నిండుగా కనిపిస్తుందో అని కూడా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఫైనల్ లుక్ అనమాట. చూడండి, మనకి నిజంగానే నిండుగా ఉండాలి అన్నదానికి నిలువెత్తు నిదర్శనంలా ఉంది ఇది. అంత నిండుగా ఉంది, పైనుంచి కింద వరకు మొత్తం బొట్టులతోని ముగ్గులతోని చాలా నీట్గా అలంకరించింది కదా మా వదిన. యాక్చువల్లీ ఇలానే ఉండాలంట. సో ఇప్పుడు ఏంటంటే దంచడానికి ఉంటాయి కదా, వాటిని కూడా వాష్ చేసేసి వీటికి కూడా పసుపు కుంకుమతోని అలంకరిస్తారనమాట. పసుపు కొట్టడం అంటే ఇలా పెద్దలందరూ కూడా ఏంటంటే అలా షాప్కి వెళ్ళి పసుపు అనేది తీసుకొస్తారనమాట. అలా తీసుకువచ్చిన పసుపుని ఇలా దేవుని మూలన పెట్టి ఫస్ట్ దేవుని మూలనే పెడతారు. ఇప్పుడు మనం ఏదైతే బయట దీన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా శివపార్వతులు అని చెప్పాను కదా, సో ఇప్పుడు దానికి ఏంటంటే ముందున అరిటాకు వేసుకోవాలి. ప్రసాదాలు ఏమైనా పెట్టడానికి అరిటాకులోనే పెట్టాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ముగ్గులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ముందు రోజే ఈ తెల్ల పువ్వులతోనే దండ కూడా ముందు రోజే మేము కట్టేసుకున్నాము, నెక్స్ట్ డే మళ్ళీ టైం సరిపోదని చెప్పి. సో మందార పువ్వులతోని తెల్ల పువ్వులతోని మొత్తం ఏంటంటే దాన్ని అలాగా నీట్గా అలంకరించిన తర్వాత ఇప్పుడు ఏంటంటే పళ్ళు మొత్తం అన్ని రకాల పళ్ళు ఉంటాయి కదా, అరటి పళ్ళు, యాపిల్స్, దానిమ్మ, ఇంకా ఏంటంటే ద్రాక్ష పళ్ళు, ఇవన్నీ కూడా మనం నైవేద్యం కింద పసుపు కొట్టేక ముందు ఇవన్నీ పెట్టి పూజ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా మొత్తం పళ్ళుతోని పువ్వులతోని ఎంత నీట్గా అలంకరిస్తున్నారో. అండ్ ఇంకా చూడండి అక్కడ ముత్తైదువులు అందరూ వస్తారనమాట. అలా వాళ్ళందరూ వచ్చి వచ్చిన వాళ్ళకి గంధం రాసి బొట్లు అవన్నీ పెడతారు. వాళ్ళే మనకి ఏంటంటే పసుపు అది కొట్టాలి. సో పళ్ళు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఆ వాటర్ని చూశారు కదా, ఇలాగ మూడు ప్రదక్షిణాలలాగా మొత్తం చుట్టూ తిప్పి కొబ్బరికాయలు కూడా పెట్టేశారు నైవేద్యం కింద. ఇంకా అదైపోయిన తర్వాత హారతి ఇస్తున్నారు అనమాట. మనకేంటంటే ఆ రోకలికి హారతి కూడా ఇస్తున్నారు. ఇలా మొత్తం సాంప్రదాయ ప్రకారం పూజ చేసుకోవాలి. అలా పూజ చేసిన తర్వాతే ఏంటంటే అప్పుడు మనకి ఇందులో పసుపు కొట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. హారతి కూడా ఇచ్చేసారు చూసారా. ఇప్పుడు ఇందాక తీసుకొచ్చిన పసుపుని ఏంటంటే దేవుడి మూలన పెట్టారు కదా, సో ఆ పసుపుని ఏంటంటే ఇలా ముత్తైదువులు అందరూ వచ్చారు కదా పెద్దవాళ్ళు, అందులో ఒక ఐదుగురు ఇలా ఏంటంటే పసుపు కొమ్ములు తీసుకొని అందులో వెయ్యాలంట, ఐదుగురు ముత్తైదువులు. సో అలా వేసిన పసుపుని ఏంటంటే ఇలా ముత్తైదువులు అందరూ ఎవరెవరైతే మళ్ళీ పసుపు అవన్నీ వేశారో వాళ్ళందరూ కూడా ఇలా ఏంటంటే ఒకసారి దాన్ని దంచాలి అనమాట.
సో చూసారు కదా, ఇప్పుడు దీని నుంచి మనకి చాలా పసుపు వస్తుంది కదా. ఇలా దంచిన తర్వాత ఏంటంటే మనకి పసుపు అనేది అందులో నుంచి వస్తుంది. మనం పసుపు కొమ్ములు కదా వేసాము, ఆ కొమ్ముల్ని ఏంటంటే అలా దంచడం వల్ల అది పసుపు అవుతుంది. సో ఆ పసుపుని ఏంటంటే పెళ్లి కూతుర్ని చేసేటప్పటికి కానీ, అప్పటికి అంటే హల్దీ చేసేటప్పటికి కానీ వీటన్నిటికి కూడా ఇదే పసుపుని యూజ్ చేయాలన్నమాట. సో ఏంటంటే అందుకని చెప్పి ఇలా ముత్తైదువులు అందరూ కూడా అందులోని పసుపు తీస్తారు. అందులో నుంచి పసుపు దంచి పసుపుని తీసి దాన్ని మాత్రమే పెళ్లి కూతురికి కానీ, అటు పెళ్లి కొడుకు ఇంట్లో కూడా సేమ్ జరుగుతుంది, ఇక్కడ మా ఇంట్లో కూడా సేమ్ జరుగుతుంది, అదే ముహూర్తానికి అనమాట ఇద్దరిది కూడా. సో అందులో నుంచి వచ్చిన పసుపుని చూసారు కదా, మళ్ళీ ఏంటంటే దాన్ని జల్లిస్తున్నారు. అలా జల్లించిన తర్వాత కిందన ఫైన్ పౌడర్లా పడిపోతుంది కదా, మళ్ళీ పైన ఏంటంటే కొంచెం కొంచెం ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ జల్లించేయచ్చు. ఇలా ఏంటంటే దాని నుంచి మొత్తం పసుపుని తీస్తారనమాట పెళ్ళికి యూజ్ చేయడానికి అని చెప్పేసి. చూడండి ఎంత గట్టిగా దంచుతున్నారో. ఈ మధ్యనంటే ఏవో మెషిన్స్ అవన్నీ వచ్చేసాయి, కానీ పూర్వకాలంలో అయితే ఇలా దంచే కదా పసుపుని తీసుకునేవారు. కానీ పెళ్ళిళ్ళకి మాత్రం ఇలానే ఫాలో చేస్తారు. మళ్ళీ పసుపుని తీయడం అనేది పెళ్లి కూతురికి ఇదే పసుపు వాడాలి, పెళ్లి కొడుక్కి ఇదే పసుపు వాడాలని చెప్పి అప్పటి నుంచి వచ్చిన ట్రెడిషన్నే ఫాలో అవుతారు పెళ్ళికి మాత్రం. ఇంకా వేరే వాటికి అయితే మాత్రం ఇంకా పెద్ద పెద్ద మెషిన్స్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి ఆడించేస్తారు. ఇలా అయిందనమాట పసుపు ముహూర్తానికి. ఏంటంటే ఇలా ముత్తైదువులు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆ పసుపుని అందులో వేసేసి అందులో నుంచి పసుపుని తీసి మళ్ళీ ఇందాక మీకు చూపించాను కదా ఏంటంటే జల్లించడం అదంతా కూడా. సో అలా జల్లించిన ఆ పసుపుని స్టోర్ చేసుకొని దేవుడి మూలన పెట్టుకుంటారనమాట. అంటే ఏదైనా డబ్బాలో కానీ అలాంటి వాటిలో వేసేసి దాన్ని దేవుడి మూలన పెట్టుకుంటారు. సో మళ్ళీ పెళ్లి కూతురుని చేయడానికి పెళ్లి కొడుకుని చేయడానికి ముహూర్తం అనేది పెడతారు కదా. సో ఆ రోజున మళ్ళీ ఏం చేస్తారంటే ఈ దంచిన పసుపును మొత్తం ఆ రోజు పెళ్లి కూతురికి రాయడం కానీ పెళ్లి కొడుకుకి రాయడం కానీ అప్పుడు మళ్ళీ యూజ్ చేస్తారనమాట. సో ఇంకా ఏంటంటే ఇలా బయట అంతా ఇది అవుతుంది కదా, ఇంకా లోపల ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఏంటంటే డ్రింక్స్ అవి సర్వ్ చేయడానికి, టిఫిన్స్ అవి పెట్టడానికి లోపల సిద్ధమవుతున్నాయి అన్నమాట. వాటికి అవన్నీ కూడా లోపల సిద్ధమవుతున్నాయి. ఇంకా ఫైనల్గా మన లుక్ వచ్చేసి ఈరోజు ఎలా ఉందా అనుకుంటున్నారా? ఇదన్నమాట నా ఫైనల్ లుక్. కొంచెం సింపుల్గా, మరి హెవీగా ఏ ఆర్నమెంట్స్ వేసుకోకుండా సింపుల్గా నీట్గా రెడీ అయిపోయాను. వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ డ్రింక్స్ కూడా పెట్టేశాము. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.